అందరికీ శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? సో వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం శృంగేరి సిరీస్ అనమాట. లాస్ట్ బట్ వన్ వీడియో అండి. శృంగేరి సిరీస్లో ఇంకొక వీడియో వస్తుంది, తర్వాత సిరీస్ కంప్లీట్ చేస్తాం అనమాట. సో ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాం అంటే శారదా అమ్మవారు శృంగేరిలో ఎన్ని రూపాల్లో కొలువై ఉంది, అలాగే జగద్గురులు ఎలా ఎంపిక అవుతూ ఉంటారు, వాళ్ళ పరంపరగత ఎలా వస్తుంది, అలాగే కొంతమంది విశేషమైన జగద్గురుల గురించి మనం వీడియోలో మాట్లాడుకోబోతున్నాం అనమాట. సో ఇన్ఫర్మేషన్ వీడియో అండి, సో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూస్తే మీకు మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది ఈ వీడియో ద్వారా. సో నాకు తెలిసి ఇంక వీడియో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. స్టార్ట్ చేసే ముందు ఒకసారి శృంగేరి జగద్గురులైన శ్రీ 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 భారతీయ మహాస్వామి వాళ్ళ vidhushekhara bharati మహాస్వామి పాదపద్మాలకు ప్రణవిల్లుతూ, అలాగే శారదా అమ్మవారిని మనసారా ధ్యానించుకుంటూ ఈ సిరీస్ని స్టార్ట్ చేద్దామండి. సో స్టార్ట్ చేసే ముందు అసలు శారదా అమ్మవారు శృంగేరిలో ఎన్ని రూపాల్లో కొలువై ఉందనుకుంటున్నారు? నాకు తెలిసి చాలా మందికి శారదా అమ్మవారు మూల విరాట్ల రూపంలో కొలువై ఉన్న శారదా అమ్మవారు మనందరూ చూస్తూ ఉంటాం. కానీ శారదా అమ్మవారు శృంగేరిలో మూడు రూపాల్లో కొలువైంది అనమాట. ఆమె ఎలా కొలువైంది అంటే మనకి ఇప్పుడు మనం చూసే మూల విరాట్, ఆ మూల విరాట్ వచ్చేసి మనకి విద్యారణ్య స్వామి అంటే పన్నెండవ శతాబ్దానికి చెందిన మహాగురులు శ్రీ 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 విద్యారణ్య మహాస్వామి వారు ప్రతిష్ఠించిన ఈ యొక్క మూర్తి అనమాట ఆ యొక్క శారదా అమ్మవారు. ఆ తర్వాత మనకి వాంగ్మయ శారద. వాంగ్మయ శారద అంటే ఏంటంటే శృంగేరిలో ఉన్న ప్రతి ఒక్క వేద సారాంశము, అలాగే వేద గ్రంథాలు ఇవన్నీ కూడా మనకి శారదా స్వరూపం కాబట్టి ఆమె ఆ రూపంలో కొలువైందనమాట. ఆ తర్వాత మనకి ఈ యొక్క shankaracharya వారు ప్రతిష్ఠించిన చంద్రమూర్తి, శారదా అమ్మవారి మూర్తి, అది కూడా మనకి శారదా స్వరూపంగా మనం అందరం కొలుచుకుంటూ ఉంటాం అనమాట. ఇలా అమ్మవారు మూడు రూపాయలు కొలువైందనమాట. కానీ పేరుకి ఆ మూడు రూపాయలు కొలువైంది, కానీ శృంగేరి అంతా కూడా మనకి శారదామయం అనమాట అండి, సరస్వతిమయం అనమాట. అంటే ఎక్కడ చూసినా కూడా మనకి శారదా అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క ప్రాణికోటిలో అమ్మవారి మనం దర్శనమిస్తూ ఉంటారు. ఇలా మనం మాట్లాడుకుంటే ఆ శృంగేరిలో ఉన్న జగద్గురులే మనం శారదా స్వరూపంగా మనం పిలుచుకుంటూ ఉంటాం. అసలు ఈ జగద్గురులు ఎలా ఎంపిక అవుతూ ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి ఎట్లా మనకి ఈ వాళ్ళ యొక్క సింహాసనాల మీద కూర్చుంటారని చెప్పేసి మనం అనుకుంటే, శృంగేరిలో జగద్గురులు వ్యాఖ్యాన సింహాసనం మీద కూర్చోవాలంటే సాక్షాత్తు శారదా అమ్మవారు ఎంపిక చేసిన వాళ్ళు మాత్రమే ఆ శృంగేరి వ్యాఖ్యాన పీఠం మీద కూర్చుంటారనమాట. ఆ వ్యాఖ్యాన పీఠం మీద కూర్చుని ఏం చేస్తారంటే వాళ్ళు ఉపదేశం చేస్తూ ఉంటారు, ఈ యొక్క చంద్రమౌళేశ్వరి పూజ చేస్తూ ఉంటారు. ఇలా మనకి శృంగేరిలో శారదా అమ్మవారు నిర్ణయించినట్టే జరుగుతూ వస్తుంది అనమాట అండి. అంటే మనకి adi shankara వారి కాలం నుంచి ఇప్పటికి మన vidhushekhara bharati మహాస్వామి వారి వరకు కూడా వీళ్ళందరూ కూడా మనకి శారదా అమ్మవారి చేత ఎంపిక ఎంపికైన వాళ్ళు అని చెప్పొచ్చు అనమాట అండి. సో అలా మనం చూసుకుంటూ వస్తే వీళ్ళు ఎప్పుడూ కూడా మనకి అష్టాంగ యోగం చేస్తూ ఉంటారనమాట. అండ్ ఆల్సో జగత్ కళ్యాణ్, లోక కళ్యాణం కోసం ఎప్పుడు కూడా వీళ్ళు చంద్రమౌళి ఆరాధన చేస్తూ ఉంటారు. చంద్రమౌళి ఆరాధన చాలా మంది తెలుసు కదా, ఎందుకంటే శృంగేరిలో ఇప్పటికీ మనకి ఉదయం నైట్ మనకి ఎనిమిది గంటలకి శృంగేరిలో అందరికి కూడా మనం జగద్గురుని దర్శనం చేసుకోవాలన్నా కూడా, ఆ ఒక పూజ చూడాలన్నా కూడా ఎనిమిది గంటలకి మనకి ఆ ఒక గురుమండపాల్లో అంటే వాళ్ళ నివాసాల్లో మనకి ఈ యొక్క శారదా అమ్మవారితో పాటు చంద్రమౌళి ఆరాధన జరుగుతూ వస్తుంది అనమాట. అంటే మనకి టీవీలో ప్రతి శుక్రవారం మనకి నైట్ ఈ లైవ్ వస్తుంది టీవీలో, మనం కావాలంటే చూడొచ్చు. శృంగేరి మనం లైవ్ చూడొచ్చు టీవీలో. సో మనకి లైవ్ లో కూడా కనిపిస్తుంది. ఎవరైనా శృంగేరి వెళ్తే ఖచ్చితంగా ఈ యొక్క చంద్రమౌళేశ్వరి పూజ చేయడానికి ఖచ్చితంగా కూర్చోండి. చాలా శక్తివంతమైన పూజ అనమాట. చ- చంద్రమౌళేశ్వర ఆరాధన చాలా శక్తివంతమైన ఆరాధన. సో ఇలా మనకి కనిపిస్తూ వస్తుంది శృంగేరిలో. ఆ తర్వాత మనకి ఆ శృంగేరి జగద్గురు పరంపరకి మనం ఒకసారి చూసుకుంటే ఎలా ఉంటుందంటే, ఆది శంకరాచార్యులు తొలి గురువుగా అక్కడ వ్యవహరించేస్తే తర్వాత మనకి సురేశ్వరాచార్యులు అనమాట. ఈయన ఎవరంటే సాక్షాత్ మనకి ఉభయ ఉభయ శారదాదేవి అనమాట. అంటే శారదామ్మవారు భూలోకానికి వచ్చి ఉభయ భారతి స్వరూపంగా మన శారదామ్మవారు ఉంటే, సురేశ్వరాచార్యుల వారు మనకి ఈ శారదా అమ్మవారి భర్త అనమాట. సాక్షి బ్రహ్మదేవ స్వరూపంగా మనకి సురేశ్వరాచార్యులు అనమాట. ఎలాగైతే మనకి కాంచీపురంలో కామాక్షి అమ్మవారి పూజా విధానం అంతా కూడా పరమేశ్వరుడు ఎలా చెప్పారో, అలాగే శృంగేరిలో శారదామ్మవారి పూజ విధానం అంతా కూడా సాక్షాత్ బ్రహ్మదేవుడే మనకి నిర్ణయించబడిన ఆ పూజ విధానం అంతా జరుగుతుంది శృంగేరిలో అనమాట. ఆ తర్వాత మనకి vidhushekhara bharati Swamy వారు, విద్యానంద మహాస్వామి వారు, ఇలా మనకి చాలా మంది జగద్గురులు వస్తూనే వస్తూనే ఉన్నారనమాట. సో వీళ్ళందరినీ ఒకసారి మనం పక్కన పెట్టే మనకి పన్నెండో శతాబ్దం పన్నెండో గురువులైన శ్రీ విద్యానంద మహాస్వామి వారి గురించి మనం చూసుకుంటే ఆయన చాలా తపోశక్తివంతుడు అనమాట. ఆయన చూస్తే సాక్షాత్ మనకి adi shankara వారిని చూసినట్టే కనిపిస్తుంది అనమాట అండి. అంత గొప్ప తపశ్శాలుడు మనకి ఈ యొక్క విద్యానంద స్వామి వారు అనమాట అండి. ఆయన ఏం చేశారు అంటే ఈ యొక్క శంకరాచార్యుల వారి గురించి, ఆ శంకరాచార్యుల వారి సారాంశం అంతా కూడా మనకి ఆయన గ్రంథంలో ప్రవేశపెట్టారనమాట. ఆ తర్వాత భువనేశ్వరి అమ్మవారిని కొలుచుకుని ఆ యొక్క ఈ కృష్ణదేవరాయ రాజ్యం, ఆయన విజయనగర సామ్రాజ్యాన్ని అంతా కూడా స్థాపించడానికి ఈయన ఉపయోగపడ్డారనమాట అండి. ఆ తర్వాత ఈయన చేసిన శక్తికి, ఈయన చేసిన తపస్సుకి ఏమైందంటే ఆ ఒక భువనేశ్వర అమ్మవారు కరుణించి ఈ యొక్క విద్యారణ్య స్వామి వారి పేరు మీద విజయనగరం అని చెప్పేసి ఒక రాజధాని కూడా ఏర్పరచబడింది అనమాట అండి. ఆ తర్వాత మనకి శృంగేరిలో పలు పలు విధాలుగా ఎంతో మంది గురువులు, ఎంతో మంది యోగులు, సిద్ధులు, తపస్సులు, జగద్గురులుగా మనకి వస్తూ ఉన్నారనమాట అండి. ఆ జగద్గురుల పరంపరగతలోని మనకి మాట్లాడుకుంటే ఇంకొక జగద్గురులు అనమాట. వారు వచ్చేసి మనకి ఉగ్ర నృసింహ భారతి మహాస్వామి వారు అనమాట అండి. ఈయన ఎవరు అంటే ఈయన కూడా మనకి శృంగేరి జగద్గురు చెందిన ఒకనొక జగత్ జగద్గురు అనమాట. ఈయన ఏం చేస్తారు అంటే ఒకసారి సుల్తానులు మనకి శృంగేరి మీద దాడికి వస్తారనమాట అండి. దాడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అర్చకులు వీళ్ళందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారనమాట సుల్తాన్ దాడి చేసేసరికి. అప్పుడు ఈయన ఏం చేస్తారంటే ఒక గణపతి మూర్తిని తీసుకొచ్చి శృంగేరి గడప మీద సింహద్వారం మీద పెట్టేసరికి ఏమవుతుందంటే మనకి ఆ ఒక సుల్తాన్లు అక్కడ ఏమేమి తెలియదు కానీ నైట్ నైటే ఆ సుల్తాన్ అందరూ కూడా వెనక్కి పారిపోతారనమాట అండి. అలా మనకి ఈ యొక్క శృంగేరిలో ఆ ఆ స్వామివారి మనకి తోరణ గణపతిగా కొలువై ఉండి ఆ యొక్క శృంగేరి అంతా కూడా మనకి కాచి కాపాడుతారని చెప్పేసి చాలా మంది నమ్ముతూ ఉంటారనమాట. ఇప్పటికీ మనకి ఆ గణపతి దర్శించుకోవచ్చు. మనకి ఆ గణపతి పేరు మనకి తోరణ గణపతి అని చెప్పేసి శృంగేరిలో చాలా మంది చెప్తూ ఉంటారండి.
సో ఇలా మనకి శృంగేరి గురించి ఇంకొంచెం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్తే ఆ ఉగ్ర నరసింహస్వామి వారు ఒక్కసారి మదురై వెళ్ళారనమాట. ఆ మదురై వెళ్ళేసరికి అక్కడ ఏమైందంటే అక్కడ అర్చకులు ఆ స్వామివారిని మీనాక్షి అమ్మవారిని అర్చించడానికి ఒప్పుకోలేదు. అప్పుడు స్వామివారికి ఏం చేశారంటే ఒక కొబ్బరికాయ తీసుకుని ఆ కొబ్బరికాయలో శారదామ్మ అదే మీనాక్షి అమ్మవారిని ఆవాహన చేసి ఆ అమ్మవారికి పూజ చేశారనమాట. అందులో మీనాక్షి అమ్మవారు ఆవాహనం అయిన తర్వాత ఆ కొబ్బరికాయ కొన్ని వేల వాట్స్ బల్బు ఎలా వెలిగిపోతుంది, అంత కాంతిలో వెలిగిపోయింది అనమాట అండి. ఆ తర్వాత ఆయన తీసుకెళ్ళిపోతుంటే ఈ అర్చకులు వాళ్ళకి అప్పుడు బుద్ధి వచ్చి ఆ స్వామి దగ్గరికి వచ్చి, స్వామి మీరు పూజ చేయండి అని చెప్పేసి అప్పుడు ఒప్పుకున్నారనమాట. అంటే అంత తపశ్శక్తిశాలి, సాక్షాత్ అమ్మవారిని అక్కడి నుంచి కదిలించగల శక్తి కూడా మనకి ఆ జగద్గురులకు ఉందన్నమాట అండి. సో ఇలా మనకి శృంగేరిలో ఎంతో మంది జగద్గురులు వాళ్ళ పాదాలు మోపి పునీతం చేస్తూ, అలాగే అక్కడ శృంగేరిలో కాకుండానే పలు పలు రాష్ట్రాల్లోకి వచ్చి దేశాల్లోకి వచ్చి ఆ యొక్క జ జగత్ యాత్ర చేస్తూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క భూమిని పావనం చేస్తున్న జగద్గురులు అందరూ కూడా పేరు పేరున శిరస్సు తాకి నమస్కారం చేయడానికి ఇలాంటి సందేహం మాకు లేదనమాట. అంటే అంత గొప్ప జగద్గురులు మనకి చూడడం, వాళ్ళ దర్శనం చేసుకోవడం, వాళ్ళ పాద ధూళిని మనకి తాకడం మన అదృష్టం అనమాట అండి. అంటే ఎవరైనా కూడా జగద్గురులు మన మన ఊరికి వచ్చినా మన ప్లేస్కి వచ్చినా కూడా మనం వెళ్ళ వెళ్ళడానికి ప్రయత్నించండి, ఒకసారి వాళ్ళని దర్శనం చేసుకోండి. అండ్ వాళ్ళు దర్శనం చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి పాపాలన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి అనమాట. అంటే సాక్షాత్ శారదాంబ వారు ఎంపిక చేసుకుంది అంటే ఇంక అందులో మనకి ఎలాంటి సందేహం లేదు కదా. సో ఇలా మనకి శృంగేరిలో జగద్గురులు వారి పరంపరగత అలా జరుగుతూ వస్తుందన్నమాట. అలాగే శారదాంబ లీలలు కూడా ఎన్నో శృంగేరిలో జరుగుతూ వస్తుంటాయి అన్నమాట. అలాగే మనకి శృంగేరిలో శరన్నవరాత్రులు జరిగే శారదాంబ ఉత్సవాలు కావచ్చు, లేకపోతే పల్లకి సేవ కావచ్చు. జగద్గురులు ఇంకొక తమాషా ఏంటంటే మనకి శృంగేరిలో ఆ, ఎప్పుడు కూడా వాళ్ళు కాషాయ వస్త్రధారణ వస్త్రధారణ చేసుకుంటూనే ఉంటారు. కానీ ఈ యొక్క నవరాత్రుల్లో ఏమిటంటే మనకి వాళ్ళు ప్రత్యేక అలంకరణ చేసుకుంటుంటారు అనమాట. అంటే నగలు అలంకరణ చేసుకుంటారు. ఇది ఇది దీని వెనకాల ఒక కథ ఉంది. ఆ కథ మీకు నేను వచ్చే వీడియోలో మీకు షేర్ చేసుకుంటాను. అండ్ అలా వాళ్ళు ఎందుకు అలంకరించుకుంటారు అని చెప్పేసి వచ్చే వీడియో షేర్ చేస్తాను. అండ్ దీంతో పాటు నెక్స్ట్ వీడియోలో ఎట్లా ఉంటుందంటే శృంగేరిలో మనకి మన కాంచీపురం ఎలా చేసుకున్నామో అదే విధంగా శృంగేరి శృంగేరి కూడా ఒక చిన్న రూట్ మ్యాప్ కూడా మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. వీడియో నచ్చితే ఏం చేయాలో తెలుసుకుని వచ్చే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. శ్రీమాత్రే నమః. Watching thank you for watching entire video. జై శ్రీరామ్.